To SSC Media One channel.
Special topic జామ ఆకులతో ఇన్ని ప్రయోజనాలు. జామ ఆకులను శుభ్రంగా కడిగి నీటిలో 10 నిమిషాలు మరిగించాలి. తర్వాత ఆ నీటిని వడకట్టి అందులో కొద్దిగా నిమ్మరసం, తేనె కలిపి తాగాలి. డయాబెటిస్ అదుపులో ఉంటుంది. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో జామ ఆకులు ఎంతో ఉపయోగపడతాయి. జామకాయలలో ఉండే B3, B6 విటమిన్లు మెదడుకు రక్త సరఫరా పెంచి మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. జామ ఆకులు తినడం వల్ల దంతాల ఆరోగ్యం బాగుంటుంది. రక్తంలో చక్కెర శాతం అధికం కాకుండా నియంత్రిస్తాయి. జామ ఆకులతో టీ చేసి తాగితే శ్వాస సంబంధమైన సమస్యలు పోతాయి, దగ్గు తగ్గుతుంది. జామ ఆకులను నీటిలో ఉడకబెట్టి ఆ నీటిని తాగితే కడుపు నొప్పి తగ్గుతుంది. జామ ఆకులను తినడం వల్ల చెడు బాక్టీరియా నశించి నోట్లో ఉండే పొక్కులు తగ్గుతాయి.
క్యారెట్ తినడం వలన ప్రయోజనాలు. రోజు క్యారెట్ తినడం వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. క్యారెట్లు విటమిన్ ఏ పుష్కలంగా కలిగి ఉండి కంటి చూపును మెరుగుపరుస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండడంతో క్యారెట్లు చర్మానికి మేలు చేస్తాయి. ఫైబర్ అధికంగా ఉండడంతో జీర్ణ వ్యవస్థను సవ్యంగా ఉంచుతాయి. క్యారెట్లు హృదయ ఆరోగ్యాన్ని మేలు చేస్తాయి. రక్తపోటు నియంత్రణకు సహాయపడతాయి. ఎముకలు దృఢంగా మారుతాయి. ఊపిరితిత్తులకు రక్షణ కల్పిస్తాయి. క్యారెట్ రోజు తీసుకుంటే బీపీ నియంత్రణలో ఉంటుంది. Thank.
సబ్జా సీడ్స్ చిన్నగా ఉన్నాయని చులకన చేయకండి. ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. సబ్జా గింజలను తులసి గింజలు అని కూడా పిలుస్తారు. ఇవి చూడడానికి చిన్నగా కనిపించవచ్చు, కానీ వీటి ప్రయోజనాలు మాత్రం అపారమైనవి. వీటిలో ఫైబర్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ విత్తనాలు జీర్ణక్రియ, బరువు నియంత్రణకు సహాయపడటమే కాకుండా కొలెస్ట్రాల్ నియంత్రించడంలో, రక్తంలో చక్కెరను స్థిరంగా ఉంచడంలో, ఎముకలను బలోపేతం చేయడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా ప్రయోజనకంగా ఉంటాయి. అయితే వీటిని సరైన క్రమంలో తీసుకుంటే వాటి ప్రయోజనాలు పొందగలమని నిపుణులు చెబుతున్నారు. సబ్జా గింజలు బరువు తగ్గించడానికి గొప్ప సహాయకారి. అవి తిన్న తర్వాత కడుపులో ఉబ్బి కడుపు నిండినట్లు కనిపించేలా చేస్తాయి. సబ్జా గింజలను కనీసం 30 నిమిషాలు నీటిలో నానబెట్టి ఆ పై రసం కొబ్బరి నీళ్లు, పాలు లేదా పెరుగుతో కలిపి ఆ తర్వాత నీటిని తీసుకోండి. ఇలా చేస్తే వాటి ప్రయోజనాలు పొందవచ్చు. Thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.